గుడ్ మార్నింగ్ పప్పా.
మార్నింగ్.
ఏం చేస్తున్నావు?
ఇగో పొయ్యి తీస్తున్నా.
అవునా?
కొత్త పొయ్యి తీసుకొని ఓపెన్ కూడా చేయలేదు.
కొత్త
ఇప్పుడే ఫస్ట్ టైం ఓపెన్.
అవునా? హాయ్ పప్పా.
అన్నక్క నువ్వు అనుకున్నప్పుడు
3 years back పప్పా, 2 years?
2 years అవుతుంది.
మంచిగా పోదాం.
మమ్మీ కూడా తెలుసు నీకు, నీకే తెలియదు అక్క, నీకు ఒక్కరికే లేదు ఇది.
ఎందుకు పర్సనల్ కాల్ వచ్చింది?
పప్ప అక్క తెలియదా ఇది కొన్నామని?
ఎప్పుడు కొన్నారు?
చలో,
ఏ నాకేం తెలుసు, ఇదే ఫస్ట్ time.
2 years అవుతుంది కదా.
ఇదే ఫస్ట్ టైం. మీరు ఒకసారి ఓపెన్ చేసిరా పప్పా?
చాలా రోజులు అవుతుంది.
Good morning.
ఏం చేస్తున్నా?
ఇంకో కొత్త పొయ్యి తీసినాం కదా, ఏదైనా కొత్త వస్తువు ఇంట్లోకి తెచ్చుకుంటే బొట్లు పెట్టి ఆరుబత్తిలు ముట్టియాలి. అందుకే ఆరుబత్తి
ఏడ పెట్టాలి మన అగరబట్టి సైడ్.
సైడ్
ఎప్పుడు కొన్నాం మమ్మీ? నాకే గుర్తుకులేదు.
నువ్వు అనుకున్నావు అప్పుడు, నువ్వు అనుకున్నా నేను లేచి ఆడ పోయినా.
చాలా సో ఇది కొత్త పొయ్యి స్టార్ట్ చేసి ఇది పొయ్యి ముట్టించినాక పిండి వంటలు చేద్దామని. ఇప్పుడు దసరా వస్తుంది కదా నాన్న, పిండి వంటలు చేద్దామనేసి తీసిన పొయ్యి.
అవును. పప్పు అనుకుందా? ఏమైందా? నేను ఏం చేస్తున్నా?
ఓకే.
సో గారప్పలకి కరివేపాకు కొత్తిమీర రెండు కట్ చేస్తున్నా. ఇవన్నీ ప్రిపేర్ చేసుకొని కూర్చుంటే టకా టకా చేసుకోవచ్చు.
అవి రేపుగా చేయాల్సింది.
రేపు ఎందుకు చేస్తారో ఇలా చేస్తే
రేపు ఇవన్నీ రేపు మళ్ళీ నాకు డ్యూటీ లేదా? రేపు బతుకమ్మ పండుగ, రేపు ఎడ వీలవుతుంది? రేపు వీలు కాదని ఇవాళ చేయవాలి.
అయితే ఇలా 10కి వచ్చేసినాయి, 11 అవుతుంది.
ఏమేసినావు? ఏమేసినావు ఇలా అలా?
కొంచెం నీళ్ళు గరం పెట్టుకొని ఇంట్లోనే ఉప్పు కారం అల్లం ఎల్లిగడ్డ వేసుకొని కొంచెం నీళ్ళు గరం పెట్టుకుంటే మంచిగా వస్తాయి అన్నట్టు. అమ్మ వాళ్ళ ఇంటికి పోయేసరికి నాయన పిండి పట్టించి పెట్టిండు. ఇక పిండి తీసుకొని వచ్చిన నిన్న సాయంత్రం డ్యూటీకి వెళ్ళి అయిపోగానే. కానీ ఇక్కడ ఇవన్నీ తీసేద్దురా, అవన్నీ తీసి పెట్టే బయట ఉప్పు కారం ఇవన్నీ.
ఇవన్నీ కడవప్ప.
అట్నే కింది సెల్ఫ్లా ఆ చికెన్ ఫ్రై చేసేది ఉన్నది చూడు, అవి తీసుకురా. Hi friends, welcome back to Maisamma family vlogs. అందరు బాగురా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. సో లేట్ వీడియోని అయితే స్టార్ట్ చేసినాము. ఎందుకంటే ఈరోజు నేను డ్యూటీ పోయేసి 11 గంటల వరకు వచ్చిన. రాగానే ఇంకా కొత్త పొయ్యి ఓపెన్ చేసినాం అన్నట్టు పిండి వంటలు స్టార్ట్ అయితే చేసినాము. సో ఎక్కువ ఏం చేస్తలేము, జస్ట్ మురుకులు ఫస్ట్ మురుకులు చేసినాము, ఇప్పుడు గారెప్పలు చేస్తున్నాము. ఇక మినిమం ఒక 5 ఐటమ్స్ అన్నా చెయ్యాలి, ఎందుకంటే దేవునికి పెట్టుకోనికి. సో ఇప్పుడైతే రెండు రెండు ఐటెంలు అయితే చేస్తున్నాము. ఇంకా మేము పెద్దలకైతే పెట్టేదైతే ఏం లేదు, జస్ట్ దేవుని ఫస్ట్ చెప్పాలంటే నేను పండగ చేసుకోవడం ఇదే మొదటిసారి పెళ్ళైనప్పటి నుండి వెళ్ళి. ఎప్పుడు నేను మా అమ్మ వాళ్ళ ఇంటికే పోతా, చేయలే.
ఏ లాస్ట్ టైం ఒకసారి చేసుకున్నాం కూడా, సంక్రాంతి చేసుకున్నావా?
సంక్రాంతి చేసుకున్నాం, సంక్రాంతి నుండి వెళ్ళి స్టార్ట్ అన్నట్టు సంక్రాంతికి ఈడనే చేసుకున్నాము, బయట పొయ్యి పెట్టి మురుకులు చేసినాము.
ఉమ్. ఉమ్. అవు.
ఇంకా ఈసారి కూడా ఇక ఏ వద్దు, ఇక అమ్మ వాళ్ళ ఇంటికి పోవద్దు అనేసి మాది మేమే చేసుకుందామని ఈసారి అయితే మళ్ళీ మేమే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నాము. నిన్న నాయనకు ఫోన్ చేసి చెప్తే నాయన నిన్న పిండి పట్టించిండు. ఆ పిండి పోయి పిండి తీసుకొని వచ్చి ఇంకా ఈరోజు అయితే స్టార్ట్ చేసినాము. సో ఫైనల్గా లాస్ట్కి అయితే అయిపోయింది చేయడము, ఇంకా కొంచెమే పిండి ఉంది.
ఇంత ఉంది ఇంకా.
మొత్తం తిప్పి కొడితే ఓ 3 కిలోలు కావచ్చు అటు ఇటు. ఆ 3 కిలోలు
3 గంటలు చేస్తున్నాం.
3 కిలోలు. ఇక ఫస్ట్ టైం మనం ఏనాడన్నా చేస్తేనేమో ఓపి చేస్తేనేమో జర తెలుస్తుండే.
ఉమ్.
ఎప్పుడు ఇక అమ్మ నాయన వాళ్ళే చేసేటోళ్ళు కాబట్టి అంత ఇంట్రెస్ట్ పెట్టకపోతుండే. ఖర్చు అనేది మాకు కూడా తెలుస్తుంది, అది కూడా గుర్తు.
ఉమ్.
అమ్మో సామాన్ అయితే అమ్మో సామాన్ రేటు చాలా రేటు ఉంది.
పండగకి ఎంత ఖర్చు వస్తుంది ఏంటని
ఏమిటికి ఏం రాలేదు, 600 అయినాయి అట్లా.
ఇన్ని రోజుల నుంచి పండగ పండగ తప్పించుకున్నాం ఖర్చులు.
ఇక పిల్లలు పెద్దగా అవుతురు, ఇక వాళ్ళకు కూడా ఫ్యామిలీ అన్నీ, ఇక ఎందుకు ఎవరి ఇళ్ళ వాళ్ళు చేసుకుందే నయమని చేసుకుంటున్నాం.
ఊకు
సో బంతి పూలకు పోదాం అనేసి అనుకుంటున్నా, పోదామా వద్దా?
నేను చెప్తా. బంతిపూలు పోవాలంటే వాళ్ళ అక్కల ఇంటికి పోవాలి, బూరుగుపల్లికి పోవాలి.
ఎందుకంటే వాళ్ళు తోట పెట్టిర్రు,
తోట పెట్టిరట, బూరుగుపల్లి పోవాలి. ఇప్పుడు ఆడికి పోతే ఒకటి అవుతుందా పెట్రోల్? ఇప్పుడు పెట్రోల్ పోసుకోవాలి మళ్ళీ, అది కూడా గ్యారంటీ లేదు. ఇప్పుడు టైం వచ్చేసి 3:30 అవుతుంది. ఇప్పుడు నాకు 4:30 5 వరకు పికప్ ఇవ్వకపోతే పోవాలి.
పోవాలి.
ఇక
అట్లే నాకు కార్ డ్రైవింగ్ కూడా నేర్పియాలి. ఒకవేళ అటు పోయినా మనకు ఖచ్చితంగా నేను కారు నడిపిస్తాను.
కారు నడిపిస్తుందట, చూద్దాం.
ఎందుకంటే అప్పుడెప్పుడో కారు వచ్చిన కొత్తలో నేర్చుకున్నా. కారు వచ్చిన కొత్తలో కాదు అది, ఎందుకు పోతే మా అబ్బా
గుడికి పోయినాం.
గుడికేనా?
గుడికే, నరసింహస్వామి గుడికి పోయినాం.
అప్పుడు రానగాడు లేడు, పిల్లలు లేరు, అప్పుడు మన ఇద్దరమే ఉన్నాం. వీడు బుడ్డోడు పుట్టినప్పుడు కదా.
ఏ గుడ్డోడు?
అదే టోనీ గాడు పుట్టినప్పుడు,
టోనీ గాడా?
తమ్ముని కొడుకు పుట్టినప్పుడు ఘట్కేసర్ పోయేటప్పుడు పోలే.
ఘట్కేసర్, ఘట్కేసర్ పోయినప్పుడు. టోనీ అని పేరు?
Nick name Tommy, Tony
Tony క్యా టోనీ, నాకు తెలియదు టోనీ అని.
Tony Tony టిన్సీ
అయ్యా
ఇచ్చుకోయినా వాళ్ళు.
చూద్దాం, ఒకవేళ పికప్ ఇస్తేనేమో డ్యూటీకి వెళ్ళిపోతా, పికప్ ఇవ్వకపోతే ఇలా పనులన్నీ చేసుకోవచ్చు. అట్నే పోయి బంతి పూలు తీసుకొచ్చి.
రేపే బతుకమ్మ. ఆల్రెడీ మా నాయన మంచిగా పువ్వు కూడా తెచ్చి సుప్పి కట్టు
అదే రేపే బతుకమ్మ.
ఏంది గునుక పువ్వు తీసుకొచ్చి తెంపించిండు నాయన. తంగేడు పువ్వు గునుక పువ్వు రెండు తెచ్చిండు. సో అదైతే ఇది తీసుకొచ్చిన, కానీ అది మొత్తం మళ్ళీ అంతా సెట్ చేసుకోవాలి. అది నేను రేపు డ్యూటీకి మధ్యాహ్నం వరకు వస్తా, పొద్దున పోయి మధ్యాహ్నం రేపు 7 గంటలకే నా పో. రేపు 7 గంటలకు పోయి 2 గంటలకు రావాలి. కాదు పిండి వంటలు అయిపోయినాయి. ఈ సిలిండర్ తీసుకొని ఆడ పెట్టి పొయ్యి ముట్టించుకోవచ్చు కదా.
ఇప్పుడు అంత ఓపిక లేదు.
అదే పొయ్యి మీద మళ్ళా ఏంది స్టార్ట్ చేస్తే
ఈడ ఇది పెడదామంటే మొత్తం దిగిపోతుంది ఇది, అందుకే ఇట్లా పట్టుకర పట్టుకోండి.
ఎంతసేపు అనే పట్టుకుంటా
ఏక 2 నిమిషాలు అయితే, 2 నిమిషాలు ఒక నిమిషంలో వేడెక్కితే చాయ్. సంచి నిండిందా?
సోది అంత సీన్ లేదు.
చిన్న సంచి.
3 కిలోల పిండికి ఈ సంచి నిండుతుందా?
అప్పాలైనాయి, పిండి అంతా అయిపోయింది.
అయిపోయినాయి. నడుము వస్తుంది బాగా నాకు.
కొంచెం రెస్ట్ తీసుకో. నాకు ఫోను రావాలని కోరుకో డ్యూటీకి.
వస్తే మంచిదే కదా.
అదే
ఒకటి ఇగో
డ్యూటీకి వెళ్ళిపోతా. కాలింది, నేను డ్యూటీకి వెళ్ళిపోతా.
అసలు అది మరుగుతుందా?
అరే మరుగుతుందిరా బైగో. కట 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 మరుగుతుంది.
ఇక బంద్ చేయి, ఇక బంద్ చేయి, ఇంకేంది చాలు బంద్ చేయి.
అయ్యిరా రెడీ, పోదాం అయ్యా.
అయినా
కానీ నువ్వు రెడీయా?
ఎస్, 2 minutes only.
గది కాదు, బ్లాక్ కలర్ మంచిగా వచ్చిందా?
బ్లాక్ కలర్.
టిక్ టాక్.
TikTok.
బాగా వచ్చింది. టైం 5 అవుతుందబ్బా, నడు.
నడువురిరా
అసలు ఏమైంది?
మళ్ళీ చీకటి అవుతుంది.
లేదా కన్నయ్య?
బంతి పూల కోసం ఏం కావాలి?
బంతి పూల కోసమా?
బ్లాక్ కలర్ క్లిప్
బంతి పూల కోసం పోతున్నా.
మరి ఎడకంటే
రేపు పండగ పువ్వులు కావాలి.
ఊరిగా
అయ్యా ఇప్పుడు ఎట్లా?
ఊరికే ఏమైంది?
కాడ ఆడుంది, ఈడ పడుతుంది.
ఏం కాదు, నడుచుకుంటూ పోదాం.
ఏం కాదు, కారు కావాలంటే పోవాలి.
బైక్ మీద పోదాం.
మనకు అమ్మ వద్దు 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 వద్దు, అసలు వద్దు.
వద్దు.
కార్ అయితే
అసలు ఫస్ట్ మీ అమ్మ వస్తుంది అడుగు బైక్ మీద.
అయ్యా ఏంది మనం మొత్తం బైక్ ఉన్నట్టే కారు ఉన్నట్టే.
మమ్మీ బైక్ ఎందుకు?
మమ్మీ బైక్ మీద అయితే నిద్రపోవద్దు, కారు ఉన్నప్పుడైతే మంచి నిద్రపోవచ్చు.
అరే కార్ అయితే బైక్ మీద అనుకుంటే
కదా, నువ్వు మీ మంచిగా వండుకోవచ్చు కదా. బైక్ ఉంటే ఊరికే భయం అవుతుంటుంది.
కాదు మమ్మీ
నాకే భయం అవుతుంది, ఎడబడేస్తున్నావు ఎడబడేస్తున్నావు అని.
పనుకోకరి పనుకోకరే మమ్మీ అంటది.
నాకు కార్ వచ్చినంతగా బైక్ రాదు,
అబ్బా బైక్ రాదా?
అంతే రాదు. బాగుంది,
ఇక చైన్ కూడా వేసుకున్నా నేను.
ఫోన్ తీసుకోరా,
బాగుంది.
పప్పులో నేను షూలు వేసుకోవాలా?
ఫోన్లు తీసుకో.
ఏ షూ ఏ షూ వేసుకుంటావు?
షూ
ఏ షూ లేదు నాడు చెప్పులు వేసుకున్నా.
నేను శాండిల్
వేసుకో.
ఎందుకంటే పోతే శాండిల్ వేసుకోవాలి ఇప్పుడు అలవాటు. ఫస్ట్ నేను పోవాలక్క.
పట్టుకో.
రెండు ఫోన్లు ఎవరు ఎవరు ఫోన్లు ఇవ్వు.
ఒకటి మమ్మీది, ఒకటి మీది,
ఒకటి మాది, ఒకటి మాదా, మనదా.
ఏ అలా చూసేమన్నా ఉందా? ఆడ దులిపట్ల
మాకేం లేదు, ఎట్లన్నా కనబడతారు.
దులిపేసుకోవాలి.
నీకేది ఎట్లనే కనబడతారు అక్క, thanks పాప వచ్చినావు.
అప్ప
ఆ ట్యూషన్కైతే టమాటా వస్తుంది, నీకు వంట వచ్చా అన్నది.
ఎందుకురా? నిన్న ఉండమని చెప్పిందా?
మాకు వండొచ్చుగా, మేము ఇద్దరు తింటాం అన్నది.
చూడు మళ్ళా అయిపోయినాక 2 మినిట్స్ అయితే జల్లు అవడంటే అవునక్క అన్నది, జల్లు అయిపోయినంటే అవునక్క అన్నది. మళ్ళీ అక్క
నాకు ఓన్లీ ఫ్రెంచ్ ఫ్రైస్ తినికి వచ్చు, ఆమ్లెట్ వేయనికి వచ్చు,
ఓయ్
చూసి ఎంత బాగున్నాయో.
వేరే బ్యాగ్ అయితే అయిపో కనబడుతుంది. వేరే కలర్ బ్యాగ్ అయితే
ఈ కార్ దాకానే కాపా.
నేను ఫ్రంట్ కూర్చుంటా, నేను ముందు కూర్చుంటాను.
వద్దు, ఇద్దరు బయటనే వెనకనే, లేకుంటే ఇద్దరు ఇంటికి కోరి. సో ఫైనల్ గా ఇప్పుడైతే అక్క వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరుతున్నాము. ఎక్కడ అంటే బూరుగుపల్లికి. ఇక్కడ చాలా రోడ్లకు సైడ్లకు మస్తు బంతి పువ్వులు పెట్టిరు, చాలా పెట్టిరు. కానీ 120 రూపాయల కిలోనట.
అడిగినావా?
ఆల్రెడీ తెలుసు 120 రూపాయల కిలో. మొన్ననే 120 రూపాయల కిలో ఇచ్చిర్రు మొన్న చిన్న బతుకమ్మ అప్పుడే. ఇప్పుడు కూడా ఇంకా అంతకన్నా తక్కువ అయితే ఇయ్యరు.
పెద్ద బతుకమ్మ కాబట్టి ఇంక ఎక్కువ ఉంటుంది రేటు.
మళ్ళీ అట్లనే ఇప్పుడు కొన్ని కావాలంటే ఇక్కడనే తీసుకోవచ్చు. కానీ మేము దసరాకు కూడా ప్లాన్ వేసుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు 2 బండ్లకు కావాలి, ఇంటికి కావాలి, బతుకమ్మకు కావాలి, ఇక
బతుకమ్మకు కావాలి.
చాలా మంచి డెకరేషన్ చేసుకుందాం అనేసి అయితే అనుకుంటున్నాము. అందుకనే ఇక అక్క వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరినాము. వాళ్ళు ఆల్రెడీ తెంపి పెట్టిరంట, ఇంటికాడనే ఉన్నాయంట. సో మేమేమనుకున్నామంటే పోయి చేనులో పోయి తెంపుకొని వచ్చేసరికి లేట్ అవుతుంది ఏమో అన్నట్టుగా కొంచెం ఆలోచించినాము. కానీ మళ్ళీ ఫోన్ చేస్తే తీసుకొచ్చి ఆల్రెడీ ఇంట్లోనే పెట్టేసినాము అనేసి అయితే అక్క అన్నది.
ఆల్రెడీ తెంపి పెట్టినాము
సో ఇప్పుడే జస్ట్ ఇప్పుడే తుర్కపల్లి నుండి వెళ్ళి ఒంటిమామిడి దగ్గరలో ఉన్నాము మధ్యలో. అసలే
అట్లా
పోతామా ఎలా కొంచెం మెల్లగా మెల్లగా ఈ బండి వెనుకనే పో. ఈ బండి వెనుక పోతేనే ఓ మెల్లగా మెల్లగా చిన్న
ఎటు చూస్తున్నారా నాయన మీరు? అయితే అవి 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 పోయినాక ఇవి పోతాయి అనమాట. ఎందుకంటే అవి అవి అందులో.
అయ్యా అయిపోయింది, గుద్దిందే.
ఆహా అయ్యో కారుడు బుద్ధి
అబ్బా అబ్బో
ఏడుగుతుంది
బాయ్
గుద్ది పోయిండు కారు.
ఏడా
అబ్బా
దేవుడా,
ఓమ్మో అందుకే జనం ఇలా పోయి ఎందుకు వచ్చినామా. నయ్య మేకకి ఏం కాలే, ఏం
ఎవడు గుద్దిడు?
ఎందుకేం కాలేదు, దెబ్బ తాకుతుంది, లోపల బొక్కలు ఇరిగిపోతాయి, ఉరుకుతుంది.
అయ్యో ఉరికిందిగా మరి. అదే
మరి లేచి ఉరుక్కుపోతే ఏం చేస్తాం, ఆనే కూర్చుంటుందా పాపం. అదే ఇప్పుడు వేరే మామూలు రోడ్లో పట్టుకుంటే మాత్రం ఆడిని వదలకపోతున్నా కానీ
ఏ మరి అంత స్పీడ్ కూడా రావద్దు, వాళ్ళు అవతల వచ్చేటోళ్ళు కూడా.
తాకింది.
చూసినావా? అమ్మో
పోని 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 కాకా కొట్టకు,
అందుకే రోడ్డు మీద తీసుకురావద్దు కదా పాప.
ఇక తప్పదు, ఇంటికి పోవాలి కానీ వాళ్ళు కూడా.
రోడ్డు నుంచి పోవాలి వాళ్ళ ఇంటికి.
ఏ ఎంత కష్టకాలం నిజంగా,
అందుకని గింజలు మేకలు
మళ్ళీ ఇంకోటి ఇక్కడ అన్నీ పండుగ కాబట్టి జనాలు బండ్లు ఆపుకొని పువ్వులు కొనుక్కుంటా
పోవాలి. ఒక మేక కాలు తాకింది కదా, ఒక మేక అయితే గిట్ల జంప్ చేస్తే
ఘోరంగా గుద్దింది.
సో ఇప్పుడైతే షాపింగ్కి వచ్చినాము గజ్వేల్లా.
దూరా అంత క్యూట్ ఉంది.
అగో దూడా ఎంత క్యూట్గా ఉంది కదా.
వస్తున్నాడు రాజా గలీజుకుంది.
ఇట్రా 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 రోడ్ దాటు. ఏడా బాగుంది.
లేదా
ఆ లోపల ఉంటుంది, అప్పుడు లోపల బా,
అబ్బా
లోపలికి వా.
నేను రాను, చెప్పలేదు.
చెప్పులు ఇప్పున్నానా?
ఇప్పుడు ఉప్పాలా?
ఏమై
1, 2, 3, 4 గడపలు ఉన్నాయి.
4 గడపల లోపల ఉందా షాపు?
మమ్మీ ఏంగా పోయి
వస్తున్నాయన.
ఈ డ్రెస్ బాగుంది ఇది.
ఆయన వస్తుంది మమ్మీ, ఆయన వస్తుండు.
ఈ షాపింగ్ చూడండి ఎట్లుందో, మొత్తం అన్ని గడపలే. 1 2 3 4.
అగో. వీళ్ళ అనుకుంటున్నాము లంగా జాకెట్, కానీ చూద్దాము ఎట్లా అవుతుందో.
అమ్మో.
బొమ్మలు.